వైట్ రైస్, మైదా, షుగర్ ఇవన్నీ ఆరోగ్యానికి మంచిది కాదు అంటారు, నిజమేనా?
అంటే వైట్ అనేది వైట్ పాయిజన్ అంటారు వాళ్ళు.
హ్మ్.
సో వైట్ పాయిజన్ అంటే ఫ్యాట్,
అవును.
అలానే షుగర్, సాల్ట్,
అవును. హ్మ్.
మీ ఇంకోటి మైదా మైదా యాడ్ చేస్తాం.
మైదా.
సో ఇవన్నీ ఏంటంటే హైలీ ప్రాసెస్డ్ ఫుడ్స్.
హ్మ్.
అయితే ఉప్పు అనేది మనకి బాడీలో తీసుకొని తాగకపోయినా, ఏం చేయకపోయినా మనం తినే కూరగాయలు, ఫుడ్, వాటర్ వీటిల్లో సోడియము, క్లోరైడ్ ఇలాంటివి ఎంతో కొంత బాడీకి వచ్చేస్తుంది.
హ్మ్. ఆ!
అలానే మన బాడీలో ఉన్న సోడియం కానీ క్లోరైడ్ కానీ అవసరాన్ని మించి బయటికి పోకుండా మన కిడ్నీలే వెనక్కి ప్రిజర్వ్ చేస్తూ ఉంటాయి.
ఓకే.
అయితే ఎంత ప్రిజర్వ్ చేసినా కొంత చెమటలో వెళ్ళటం వల్ల, చెమట మనం చూస్తే టేస్ట్ ఉప్పగా ఉంటుంది.
అవును.
సో ఇలా మనం సాల్ట్స్ లూజ్ అవుతూ ఉంటాం. సో అవసరానికి మించి ఉప్పు వేసుకుంటే దానివల్ల నష్టం వస్తుంది అని వద్దంటారు.
హ్మ్.
కాకపోతే ఇంకా నెక్స్ట్ వచ్చి షుగర్స్. షుగర్ అనేది ఏంటంటే మనం బాడీలో ఏ మనం ఏ ఆహారం తిన్నా మనము బాడీలోకి అది గ్లూకోజ్గానే వెళ్తుంది. ఈ గ్లూకోజ్ అనేది మోనోసా ఇది. అలాగే పాలీసాకరైడ్స్కి వచ్చేసరికి షుగర్స్, పిండి పదార్థాలు ఉంటాయి. ఇవి మనకి ఎనర్జీని ఇస్తాయి. సో మనం ఈ వైట్ షుగర్ వేసుకుంటాం కదా, ఈ వైట్ షుగర్ అనేది చాలా processed, highly purified sugar, glucose లాంటిది. సో ఈ ప్యూరిఫైడ్ షుగర్స్ వలన మనకి ఎనర్జీ వస్తుంది కానీ మిగతావి ఏమీ రావు. సో దానికాల్ ఎంటీ ఎనర్జీ క్యాలరీస్ అంటాం. అంటే మనం తాగితే అది బాడీలోంచి ఎనర్జీ ఇస్తుంది, బట్ they are ఇన్సులోజెనిక్. అంటే మనకి గ్లూకోజ్ మెటబాలిజం ఎక్కువ చూపిస్తాయి. అలానే మనకి ఫ్యాట్ అంటే బాడీ ఫ్యాట్ గెయిన్ చేయడానికి అవి హెల్ప్ చేస్తాయి. సో అన్హెల్దీగా మనం కండిషన్లోకి వెళ్ళిపోతాం ఎక్కువ షుగర్స్ తాగితే, ఎందుకంటే ఓన్లీ ఎనర్జీ వస్తుంది కానీ మినరల్స్, విటమిన్స్ రావు. అలానే సేమ్ మేనర్లో ఫ్యాట్ ఫ్యాట్ కూడా అది తీసుకుంటే ఓన్లీ క్యాలరీస్ వస్తాయి, దానిలో మిగతావి ఏమీ ఉండవు. సో ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని తీసుకోవటం వలన ఎలర్జీస్ కానీ, ఫ్రీ రాడికల్ డ్యామేజ్ కానీ, ఇన్ఫ్లమేషన్ కానీ బాడీలో ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మీరు అన్నట్టు మైదా ఉంది కదా, సో గోధుమల్ని మనం గోధుమలుగానే తినేసామనుకోండి, that is unprocessed good, అంటే మనం రా మెటీరియల్, మనం కూరగాయలు అవి తిన్నట్టు అది బాయిల్ చేసుకొని తింటే.
అవును. అవును.
కానీ దాన్ని పిండి కొట్టామనుకోండి, స్టెప్ వన్ ప్రాసెస్, అందులో ఉన్నటువంటి good materials like outer layer గ్రా పోతుంది.
అవును.
సో మనకి అది ప్రాసెస్ అవటం వలన షుగర్స్ బాడీలో సడన్గా రిలీజ్ అవుతాయి. మనం ఏం ఫుడ్ తిన్నా, ఫర్ ఎగ్జాంపుల్ మనకి రైస్ ఉంది కదా, ఈ రైస్ని పాలిష్ చేయకుండా తింటే దానిలో ఉన్న షుగర్స్ కానీ ఎనర్జీ కానీ ఒక నాలుగు గంటల టైంలో రిలీజ్ చేసింది అనుకోండి, ఈ పాలిష్ చేసిన అన్నం మనం తిన్నాం అనుకోండి, సడన్గా బాడీలోకి గ్లూకోజ్ లెవెల్స్ పెరిగిపోతాయి వైట్ అన్నం తింటే.
హ్మ్. హ్మ్.
అట్లానే ఈ ఏదైతే ప్రాసెస్ చేసామో ఈ గోధుమలని, గోధుమ పిండి కొడితే దానికి ఆ కెలో గ్లైసిమిక్ ఇండెక్స్ మారిపోతుంది.
అవును.
దాని తర్వాత దాన్ని మైదాకా చేస్తారు. సో ఇంకా ప్రాసెస్ అవుతుంది, దానిలో ఉన్న గుడ్ మెటీరియల్స్ అన్నీ వెళ్ళిపోతాయి, ఫైబర్ వెళ్ళిపోతుంది, అలానే న్యూట్రియంట్స్ వెళ్ళిపోతాయి, ఓన్లీ కెలోరీస్ మిగులుతాయి.
అవును.
ఆ ప్రాసెస్ చేసిన మైదాన్ని మళ్ళీ దాన్ని బేకింగ్ చేస్తారు, డబుల్ బేకింగ్ చేస్తారు. సో మోర్ the process చేసే కొద్దీ దాంట్లోకి కెలోరీస్ పెరుగుతాయి. ఆయిల్, ఫ్యాటు అవటం వలన ఈ ఓన్లీ కెలోరీస్ పెరిగి దానికి గుడ్ ప్రాపర్టీస్ ఆఫ్ బయోఫ్లావనాయిడ్స్ కానీ, లేకపోతే మినరల్స్ కానీ, విటమిన్స్ కానీ, ఫైబర్ కానీ ఏమి లేకుండా అయిపోతుంది.
అవును.
ఇలాంటి ఫుడ్ మెటీరియల్స్ తీసుకుంటే బాడీకి ఎనర్జీ అయితే వస్తుంది, కానీ కాన్స్టిపేషన్ రావటం, కార్సినోజెనిసిటీ పెరగటం, క్యాన్సర్స్ లాంటివి, అలానే ఇన్ఫ్లమేషన్ అంటే బాడీలో మనకి ఎవరన్నా స్కిన్కి ఏదైనా తగిలిందని రెడ్గా అవుతుంది, that's called inflammatory process.
హ్మ్. హ్మ్.
ఇలాంటిది జనరలైజ్డ్ ఇన్ఫ్లమేషన్ అనేది బాడీలో ప్రాసెస్డ్ ఫుడ్ తిన్న వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళకి ఇరిటబిలిటీ కానీ ఎలాంటి health ప్రాబ్లం అయినా రావచ్చు.
అవును.
అలానే ఎలర్జీస్ అనేవి ఈ ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకున్న వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. అలానే ప్రాసెస్డ్ ఫుడ్ తిన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్స్ ఎక్కువ ఉంట ఉండవు. సో వాళ్ళకి డయాబెటిక్స్ వాళ్ళు ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్ తింటే అది ఎప్పటికీ కంట్రోల్కి రాదు. సో రా అందుకే డైరెక్ట్ బ్యాక్ వెళ్ళమంటారు.
అవును.
సో వీటన్నిటి దృష్ట్యా ఏంటంటే ప్రాసెస్డ్ ఫుడ్ ఏం తిన్నా ఎంటీ కెలోరీస్ వస్తాయి, కానీ దానివల్ల మనకు పెద్ద ప్రయోజనం ఏమీ ఉండదు. సో దానివల్ల ఇవన్నీ అవాయిడ్ చేయమంటారు. వీటన్నిటికన్నా ఇప్పుడు ఇంకా సింపుల్ మెథడ్ ఏంటంటే మన తాత ముత్తాతలు, అమ్మమ్మలు నా వాళ్ళ వాళ్ళ రోజుల్లో వాళ్ళు ఎట్లా బతికేవాళ్ళు అట్లా బతికితే మనం ఇంకా ఆరోగ్యంగా ఉంటామని ఇప్పుడు కొత్తగా సింప్లిఫైడ్ చేసి చెప్తున్నారు. ఆ రోజులు ఏంటంటే ఇవన్నీ తినేవాళ్ళు కాదు.
అవును. అవును.
వాళ్ళు పొద్దున్న లేచినప్పటి నుంచి వడ్లు దంపాలి, దంచుకొని సాయంత్రానికి అవి వండేవాళ్ళు, ఎంతో దూరం నుంచి నీళ్ళు తెచ్చుకోవాలి, పొద్దున్న వెళ్ళి పనికి చేసేవాళ్ళు.
అవును. హ్మ్.
సో అట్లా వాళ్ళు రోజు మొత్తం మీద చూసుకుంటే నియర్లీ ముప్పై వేలు నలభై వేల అడుగులు మనం నడిస్తే ఎంత ఉంటుందో అంతకన్నా ఎక్కువ పని చేసేవాళ్ళు. ఇప్పుడు మనం only ten thousand feets per steps per decay limit చేసుకున్నాం.
అవును. అవును.
సో వాళ్ళు అంత పని చేసి ఇలాంటి ఫుడ్స్ ఏమి తినరు కాబట్టి వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉన్నారు అని.
అవును.
సో ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ అనేవి అవాయిడ్ చేయడం అనేది కష్టం, ఎడిక్షన్ ఉంటుంది. ఈ బేకరీలో దొరికేవన్నీ ప్రాసెస్డ్ ఫుడ్సే, షుగర్స్ ఉంటాయి, క్రీమ్స్ అన్ని ఫుడ్స్ షుగర్సే ఉంటాయి.
అవును.
సో మనకు కావాల్సిన కెలోరీస్ ఫర్ ఎగ్జాంపుల్ మనం రోజు మొత్తం మీద ఒక వ్యక్తికి పన్నెండు వందల కిలో క్యాలరీస్ నుంచి పద్దెనిమిది వందల కిలో క్యాలరీస్ కావాలనుకోండి. ఇలాంటి ప్రాసెస్డ్ ఫుడ్ తింటే మనం మూడు వేలు నాలుగు వేలు కిలో క్యాలరీస్ బాడీలోకి వెళ్ళిపోతాయి తెలియకుండా.
హ్మ్.
అంటే మనం తినే ఫుడ్ చిన్నదే, క్వాంటిటీ చిన్నగా ఉంటుంది, కెలోరీస్ ఎక్కువ ఉంటాయి. సో మనం తినే కెపాసిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ తినేస్తాం. ఎక్కువ తినటం వలన ఈ కెలోరీస్ బాడీలోకి ఎక్కువ వెళ్ళిపోవటం వలన అది ఏం చేయాలో తెలియదు కాబట్టి ఫ్యాట్ కింద డిపాజిట్ అయ్యి లావ్ అవటం స్టార్ట్ అవుతారు.
అవును.
సో కెలోరీస్ రిస్ట్రిక్ట్ చేయాలి, మన బాడీకి ఎంత కావాలో డైలీ అంత మెయింటైన్ చేసుకోవాలి అని అంటే ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ మనం అవాయిడ్ చేయాల్సి ఉంటుంది.
అవును.
మనం ఏంటంటే రోజంతా ఒక పది రోజులు ఈ ఓన్లీ బాయిల్డ్ వెజిటబుల్స్ అవి ఇవి తిని కంట్రోల్ చేస్తాడు. పదకొండో రోజు ఒక్కరోజు వాడు ఒక పావు కేజీ కేక్ తిన్నాడు అనుకోండి, it Is enough, ఈ పది రోజులది కొట్టేస్తుంది, అంత ఎనర్జీ బాడీలోకి వెళ్ళిపోతుంది.
హ్మ్. ఓకే.
సో వాళ్ళకి ఏంటంటే అది ఆటోమేటిక్గా హై కెలోరీస్ ఇచ్చేస్తాయి.
ఓకే.
ఈ హై కెలోరీస్ ఫుడ్ అనేది ఎక్కువగా ఫ్యాట్స్ ఎక్కువ ఉన్నా, ఈ షుగర్స్ ఎక్కువ ఉన్నా, అవి అట్లా ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎక్కువ ఉన్నా ఎక్కువ వస్తుంది. సో ఇవన్నీ అవాయిడ్ చేయగలగాలి. సో ఈ అందుకని వీటన్నిటిని అవాయిడ్ చేయమని అంటారు ఈ ప్రాసెస్ ఫుడ్స్ అని. వైట్ వైట్ పాయిజన్స్ అంటారు వీటిని ఇండైరెక్ట్గా, to avoid those things.
Okay.